అందరికీ నమస్తే, నా పేరు Vasavi. Welcome to my channel Village Vakil Vasavi. ఇన్ని రోజులు నా ఛానల్లో లా గురించి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, లాకి సంబంధించిన విషయాలు కానివ్వండి, ఇవన్నీ మీరు చూసుంటారు. ఫర్ the first time నేను చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తో అయితే మాట్లాడాలని వచ్చాను. ఏపీలో రీసెంట్గా 2024 elections results అనేది జూన్ 4న రావడం జరిగింది. ఇప్పుడు మనం జూన్ 4కు ముందు గతంలో చూసుకున్నట్లయితే 2019లో మనకి జగన్ గారు గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ రూలింగ్లోకి వచ్చింది విత్ 151 సీట్స్. బట్ అప్పుడు వచ్చినప్పుడు కాంట్రవర్సీ అన్నప్పుడు ఆపోజిట్ పార్టీ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే ఏదో ఒకటి జరిగింది, ఏదో చేశారు అని చెప్పేసి కొంతమంది ఆ యొక్క విన్నింగ్ని తీసుకోలేని వాళ్ళు అలా జనరల్గా అంటూ ఉంటారు. ఏదైనా గవర్నమెంట్స్ వచ్చినప్పుడు అవి సహజంగా జరుగుతూ ఉంటాయి. బట్ అప్పుడు 151 సీట్స్ వచ్చినప్పుడు elections అప్పుడు ఎన్ని ఓట్స్ పోల్ అయ్యాయి, తర్వాత లెక్కించిన తర్వాత ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ మీరు టాలీ చేస్తే బ్యాలెన్స్గా ఉంది. ఎవరు కూడా ఆ విషయం పైన డౌట్ రేస్ చేయడానికి కానీ ఇంత పర్సంటేజ్లో అపోజిషన్ రావడం అనేది జరగలేదు. ఫర్ the first time ఈసారి elections మీద పీపుల్కి చాలా అనుమానాలు ఉన్నాయి. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఒక లా స్టూడెంట్గా, ఒక అడ్వకేట్గా, ఒక మాస్టర్స్ చేస్తున్న స్టూడెంట్గా డెమోక్రసీని ప్రశ్నించే హక్కు నాకుంది. 19(1A article Indian కాన్స్టిట్యూషన్లో ఇచ్చిన హక్కుని నార్మల్ పీపుల్ యూజ్ చేసుకున్నా లేకపోయినా ఒక లా నుంచి వచ్చిన విద్యార్థిగా నాకు అడిగే హక్కు అనేది నాకు ఉందని నేను భావిస్తున్నాను. ఇప్పుడు నేను మెయిన్గా వీడియో చేయడానికి ఈ పాలిటిక్స్లో ఈ యొక్క గవర్నమెంట్ సపోర్ట్ చేయాలని, ఈ యొక్క గవర్నమెంట్ సపోర్ట్ చేయాలనే ఉద్దేశం నాకు అస్సలకి లేదు. కానీ జెన్యున్గా ఫామ్ చేసినప్పుడు ప్రజల ఒపీనియన్ అనేది జెన్యున్గా తెలియాలి. ఈసారి ఎవ్వరు కూడా ఈ యొక్క రిజల్ట్స్కి అంటే ఏకీభవించట్లేదు. ఎవరైతే ఏకీభవిస్తారో, ఎవరైతే ఆ పార్టీ వేరే పార్టీ గెలవాలనుకున్నారో they might agree. But ఎవరైతే కొంచెం న్యూట్రల్గా ఉంటారో చూద్దాం ప్రజల ఒపీనియన్ ఈసారి ఎలా ఉంటుందో అని చూస్తున్నప్పుడు ఇంత తేడా అనేది కనిపిస్తున్నప్పుడు డెఫినెట్గా ప్రశ్నలు వస్తాయి. సో నేను చూసినవి ఏంటి, నేను ఎందుకు ఈరోజు వీటి గురించి మాట్లాడుతున్నాను అన్నది మీకు నా వీడియో మొత్తం చూసాక క్లారిటీ వస్తుంది. నాకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు చెప్పింది అన్ని విషయాల్లో చూస్తే మేము ఒక కుటుంబం నుంచి కానివ్వండి, లేకపోతే కొన్ని ఫ్యామిలీస్ నుంచి కానీ ఒక 50 ఓట్లైనా 30 ఓట్లైనా సరే ఒక వార్డుకి సంబంధించి మనకి వార్డ్స్ నెంబర్స్ ఉంటాయి కదా, పోల్ అయ్యాయి. డిక్లరేషన్ తర్వాత ఆ బూత్లో ఏదైతే వీళ్ళు వార్డులో వేశారో దానిలో ఒక్కటి కూడా వైఎస్ఆర్సీపీ పోలైన ఓట్ లేదు. ఇది మా మొదటి అనుమానం. ఒక్కటి కూడా పోల్ అవ్వకుండా ఎలా ఉంటుంది? ఇప్పుడు పోల్ అయ్యింది అని చెప్పేసి ఇప్పుడు జనరల్గా బయట వాళ్ళకి తెలియదు, కానీ ఒక ఊర్లో ఎన్నో వార్డులో ఓటు వేశారో వాళ్ళకి తెలుసు. అదే వార్డులో ఒక్కటి కూడా వైసీపీకి ఓట్ పోల్ అవ్వలేదంటే రీజన్ ఏమై ఉంటుంది? డెఫినెట్గా డౌట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇది ఒకటి. నెక్స్ట్, ఏవైతే వాళ్ళు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఓట్స్ లెక్క పెట్టి ఇన్ని ఓట్స్ వచ్చాయి, ఇంత మెజారిటీ వచ్చాయని చెప్పారు. కానీ అప్పుడు నమోదైన ఓట్లు కూడా రిలీజ్ చేశారు, దానికి దీనికి టాలీ కాలేదు. కానీ లాస్ట్లో ఏం చేశారంటే ముందు పొద్దున్నుంచి చెప్పిన లిస్ట్ మార్చేసి కొన్ని కొన్ని యాడ్ చేసేసి టాలీ చేయడానికి ప్రయత్నించారు. అది కూడా ప్రూఫ్ ఒక ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వాళ్ళు మార్నింగ్ నుంచి చూస్తూ ఆ ల్యాప్టాప్ పెట్టుకుని అంతా చేసుకుని ఫైనల్గా టాలీ వాళ్ళు చేశారు, ముందైతే అవ్వలేదు. అదొకటి. అండ్ ఎక్కడైతే ఖచ్చితంగా మనం అగ్రి చేసినా చేయకపోయినా సరే ఇప్పుడు చాలా ఏరియాస్లో ఈ ఏరియాలో వైసీపీ వస్తుంది, ఈ ఏరియాలో టీడీపీ వస్తుంది, లేదా ఈ ఏరియాలో ఇంకొక పార్టీ వస్తుంది అని చెప్పేసి ఒక క్యాలిక్యులేషన్ కంపల్సరీగా ఉంటుంది. అలాంటి ఏరియాలో అటు ఇటు అవ్వచ్చు కానీ ఫుల్ నిల్ అనేది రాదు. సో అలాంటి చోట్ల కూడా జీరో ఓట్స్ పోలైన ప్లేసెస్ కూడా ఉన్నాయి. సో ఇది ఇంకొక అనుమానం. అలానే మీరు ఒకవేళ వైసీపీకి సంబంధించిన విషయాలు ఇంకేదైనా తీసుకున్నా సభలు తీసుకుంటే ఈ మధ్య elections అప్పుడు క్యాన్వసింగ్కి వీటికి వచ్చినప్పుడు మనీ ఇచ్చారు, బిర్యానీ పొట్లాలు ఇచ్చారు, ఇవన్నీ పక్కన పెడితే ట్రూగా జెన్యున్గా మీటింగ్స్ కండక్ట్ చేసినప్పుడు మీరు సిద్ధం సభల్లో చూసినట్లయితే కుట్టలు కుట్టలు జనాలు, అంతమంది జనాలకి డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి కూర్చోబెడితే ఆస్తులన్నీ కాదు కదా ఇంకా ఎన్నైనా అమ్ముకోవచ్చు, అంతమంది జనాలు వచ్చారు. చాలామంది గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్ అయిన విధానం పైన, అలాగే మనకి లాక్డౌన్లో ఏపీ గవర్నమెంట్ చేసిన కార్యక్రమాల పైన చాలామంది వేరే స్టేట్స్ నుంచి కానీ అందరూ కూడా చాలా పొగడడం జరిగింది. మరి ఇప్పుడు ఇంత తక్కువ మెజారిటీతో రాదు, ఇది ఇంకొక విషయం. కాబట్టి ఇన్ని విషయాల్లో కూడా ఏమనిపిస్తుందంటే ఈ యొక్క elections మొత్తం ఫ్రాడ్ అండ్ ఫేక్ పోలింగ్. నమోదైన ఓట్స్ అయితే కనుక ఎగ్జాక్ట్గా చూపించలేదు. మరి ఇండియా డెమోక్రటిక్ కంట్రీ అయినప్పుడు democracy, people by the people, of the people and for the people, మనకి డెమోక్రసీ డెఫినేషన్ అంత బాగా అబ్రహాం లింకన్ గారు ఇచ్చినప్పుడు ఇప్పుడు elections మరి ఏ విధంగా మీరు కండక్ట్ చేశారు? పీపుల్ అగ్రీ అవ్వాలి కదా. ఇప్పుడు ఒక నిర్ణయం పీపుల్ తీసుకున్నప్పుడు ఒక గవర్నమెంట్ ఎలా ఉంది అనేది జెన్యున్గా మీరు చేసినప్పుడు ఆపోజిట్ వాళ్ళకైనా ఎవరికైనా సరే ఓకే పీపుల్కి ఎంత నమ్మకం ఉంది అనేది తెలియాలి. అంతేగాని ఇట్లా చేసినప్పుడు ఇందులో ఏముంటుంది? అండ్ ఇంకొకటి ఏంటి అంటే కొంతమంది టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, elections కోడ్ అసలు మనకి ఇవి elections ఏప్రిల్లో జరగాలి, మే వరకు టైం ఎక్స్టెండ్ అయిపోయింది. ఈ 1 మంత్లో మరి ఏం గూడు పుటానీలు జరిగాయి? అలాగే అప్పటి వరకు కూడా కాళ్ళకు చెప్పులు అరిగేలా తిరిగిన నాయకులు ఈ కూటమి తీసుకొచ్చిన తర్వాత ఎలక్షన్స్లో ఓటేయమని చెప్పి ఏ నాయకుడు కూడా గడప గడపకొచ్చి ఎక్కువగా అడగలేదు. ఇదేంటి మరి? ఎక్కడైనా సరే డబ్బులు పంచడాలు చాలా కామన్. ఏ ఊర్లో అయినా ఎక్కడ తీసుకున్నా ఈ పార్టీకి 500, ఈ పార్టీకి 1000 ఇచ్చారనేది కామన్, అది అందరికీ తెలిసిన విషయమే.
చాలా ఏరియాస్లో కొంచెం మనీ కూడా తక్కువే పంచారంట, ఏదో ఇవ్వాలి అన్నట్టు కూడా ఇచ్చారంట. మరి ఇదేంటి అంటే వాళ్ళకి ముందుగానే ఓట్స్ ఎన్ని పోలవ్వాలని తెలిసిపోయిందా? ఒకప్పుడు కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవని ఒక కంటెస్టెంట్ అత్యధిక మెజారిటీతో ఇప్పుడు ఎలా గెలిచారు? ఏ విధంగా గెలిచారు? అంటే ముందే ఎవరికి ఎంత మెజారిటీ రావాలనేది కూడా తెలిసిపోయిందా? సో ఇలాంటి సందేహాలు నాకే కాదు, వైసీపీని అభిమానించి చాలామంది అభిమానులకు ఉన్నాయి. అలానే ఒక లా స్టూడెంట్గా ఒక లాజిక్ మిస్ అయిపోయినప్పుడు వచ్చే కన్ఫ్యూజన్స్ నుంచి కూడా వచ్చున్నాయి. అంటే ఇన్ని డౌట్స్ వచ్చినప్పుడు ఎవరికైనా సరే డెఫినెట్గా డౌట్స్ ఉంటాయి. ఈ డౌట్స్ని క్లియర్ చేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంది అంటే మనకి కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఎలక్షన్ కమిషన్కి డెఫినెట్గా వీటిపైన చర్యలు తీసుకుని ప్రజల డౌట్స్ అయితే క్లియర్ చేయాల్సిన డ్యూటీ అనేది ఉంది. అలానే ప్రజలందరికీ కూడా నిజంగా డెమోక్రసీని మేము ఫాలో చేస్తున్నామని చెప్పి నమ్మకం కలిగించాల్సిన బాధ్యత కూడా ఎలక్షన్ కమిషన్ మీదే ఉంది. ఇప్పుడు ఈ ప్రమాణ స్వీకారం అయ్యేలోపు ఈ 5 డేస్లో అయితే కనుక ఏమన్నా తీసుకుని వస్తే కన్సిడర్ చేస్తామంటారు, బట్ చేస్తారా? అయితే ఒక పోల్ అనేది ఒక పిటిషన్కి సంబంధించింది అయితే కనుక ఆన్లైన్లో ఒకరు క్రియేట్ చేసి అదే మా వచ్చింది. అయితే దానివల్ల ఎంత ఉపయోగం ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైతే వైసీపీని అభిమానించే వాళ్ళు, లేదంటే నాలాగా ఏదో జరిగింది బట్ ఇదైతే ట్రూగా జరగలేదు, జెన్యున్ రిజల్ట్స్ కాదు అని మీలో ఎవరికైనా అనిపిస్తే కనుక నేను లింక్ ఇస్తాను. దానిలో మీరు వెళ్ళి మీ పేరు అలానే మీ ఈమెయిల్ చేసి ఒక పిటిషన్ అనేది రేస్ చేయండి. అంటే ఎంతమంది ఈ ఎలక్షన్స్ని అగ్రి చేయట్లేదు అనేది మనకు ఒక ప్రూఫ్గా ఉపయోగపడినా పడకపోయినా మనకు ఒక రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో ఎంతమంది ప్రజలు అగెనిస్ట్గా ఉన్నారు అనేది. అలానే మీరు ఏ సభ ఎక్కడ వెళ్ళి చూసినా సరే మీరు ఇప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చూసిన వాళ్ళల్లో ఒక ఏరియా ఉన్నట్లయితే 100 మంది ఉంటే అందులో 60-70 మందికి పైగా మేము వైసీకి ఓటేసామని చెప్తున్నారు. అలానే ఇప్పుడు ఎన్ని న్యూస్ ఛానల్స్లో చూసినా, జనరల్గా విలేజెస్లో కానీ బయట ఎక్కడన్నా చూసినా మేమందరం ఈ పార్టీకే వేసాము కానీ ఎందుకు ఇలా అయింది? మీరు ఎక్కడ చూసినా ఈ అవమానాలు వస్తున్నాయి. ప్రజల్లో ఇంత అనుమానం ఉన్నప్పుడు 5 కోట్ల మంది జనాభా ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్కి ఏం సమాధానం చెప్తారు? అంటే 5 కోట్లలో 2 కోట్లు 3 కోట్ల మంది ఒకవేళ వేరేలాగా ఆలోచించినా ఎలా ఉన్నా, 1 కోటి మంది వేరేలాగా ఆలోచించినా 5 కోట్ల మంది ప్రజలకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్కి అయితే ఉండింది. మీరు మళ్ళీ రీకౌంటింగ్ చేస్తారా, రీఎలక్షనే పెడతారా మాకు తెలియదు, కానీ మాకైతే సమాధానం కావాలి. We demand for true justice to our leader. ఎవరైనా సరే ఏపీలో ఉన్న ఏ లీడర్ అయినా మా లీడర్సే, కానీ జెన్యున్గా ఎలక్షన్ కండక్ట్ చేయడం మీ బాధ్యత. ఇంకా డెమోక్రటిక్ కంట్రీ ఎందుకు, ప్రియాంబుల్లో డెమోక్రసీని యాడ్ చేయడం ఎందుకు, elections మేము న్యాయంగా కండక్ట్ చేస్తున్నామని చెప్పి కోట్లు కోట్లు డబ్బు ఖర్చు పెట్టడం ఎందుకు, ఈవీఎం మిషన్స్ చేయడం ఎందుకు, వాటిల్లో ఫాల్స్ ఎందుకు, మేలో కండక్ట్ చేయాల్సిన elections ఏప్రిల్ దాకా ఎందుకు వచ్చాయి, అది కూడా కూటమి చేసిన తర్వాత ఎందుకు పొడిగించారు డేట్స్ని, ఇవన్నిటికి మాకు సమాధానాలు చెప్పాల్సిందిగా మేము ఎలక్షన్ కమిషన్ అయితే కనుక రిక్వెస్ట్ చేస్తున్నాము.
మా లా స్టూడెంట్స్ తరపున కూడా నేనైతే మాట్లాడుతున్నాను, అందరి తరపున నేను చెప్పట్లేదు. బట్ నాకు ఆన్సర్ కావాలి. దయచేసి ఈ వీడియో కింద టీడీపీ పార్టీ వాళ్ళు కానీ జనసేన పార్టీ వాళ్ళు కానీ బ్యాడ్గా కామెంట్ చేయొద్దు. ఎందుకు చెప్తున్నానంటే నేను ఏ పార్టీని అభినందించే వాళ్ళని కూడా అవమానించడానికి నేను ఈ వీడియో చేయట్లేదండి. నిజంగా న్యాయంగా జరిగాయా మీరే ఆలోచించుకోండి. మన ఇష్టమైన పార్టీ గెలిచినట్టు మనకు ఆనందం సహజమే, కానీ నిజంగా న్యాయంగా జరిగిందా, ఒకరి ఆనందాన్ని ఒకరికి రావాల్సిన సంతోషాన్ని వేరే వాళ్ళు తీసుకున్నారా అనే సందేహం మాత్రమే నేను వ్యక్తం చేస్తున్నాను. నేను క్లారిటీగా ఇది అని నేను చెప్పట్లేదు. బట్ ఇవన్నీ చూస్తుంటే మరి పోలైన ఓట్లన్నీ ఏమైపోయాయి? అదైతే నిజమే కదా. ఓట్లు వేసిన వాళ్ళు అయితే అయ్యో అయ్యో అని చెప్పి గుండెలు బాదుకుని అయితే చెప్పరు కదా. డెవలప్మెంట్ విషయం గురించి మాట్లాడుకుంటే పేద ప్రజలందరి ఆకలి తీర్చడంలోనే నిమగ్నులయ్యారని నాకు అనిపించింది. అండ్ డెవలప్మెంట్ లేదని నేను అస్సలు అనట్లేదు. వాలంటీర్ వ్యవస్థ, పెన్షన్స్ ముసలి వాళ్ళు వెళ్ళి చచ్చిపోయే వాళ్ళు తీసుకోవడానికి ఇంటికి తీసుకొచ్చి, రేషన్ ఇంటికి తీసుకొచ్చి, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఎన్ని సచివాలయాలు, ఎన్ని హెల్త్ సెంటర్లు కట్టారు. గవర్నమెంట్ స్కూల్స్ తీసుకుంటే మీరు ముందు వెనక చూసుకుంటే ఎవరైనా అగ్రి అవ్వక తప్పదు, ఎంత బాగా చేశారు. నా LLM రీసెర్చ్కి కూడా నేను తీసుకున్న కాన్సెప్ట్ డ్రాప్అవుట్స్ ఆఫ్ స్కూల్. నేను వెళ్ళి చూశాను, స్కూల్లో పిల్లలు ఎవ్వరూ మానలేదు. ఒకప్పుడున్న కౌంట్ ఇప్పుడు లేదు, చాలా ఎక్కువ కౌంట్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఫుడ్ కానివ్వండి, బెంచెస్, వాష్రూమ్స్ అన్నీ కూడా ఎంత డెవలప్ అయింది. విద్య బాగుంటే కదా నిజమైన డెవలప్మెంట్. మేబీ 5 ఏళ్లలో పేదల ఆకలి తీర్చడానికి ఇవన్నీ చేయడానికి టైం పట్టిందేమో, ఇంకో 5 ఏళ్లలో ఇంకా డెవలప్ చేసేవారేమో. చేస్తారా చేయలేదా, ఎంతవరకు డెవలప్మెంట్ ఉందన్న విషయం పక్కన పెడితే 11 సీట్లకైతే వైసీపీ పార్టీకి డిజర్వ్స్ కాదు, it deserves more అని చెప్పి మేమంతా అనుకుంటున్నాం. కాబట్టి నేను ఈ వీడియో తీస్తున్నాను. తీయడానికి ముందు కూడా నేను చాలా ఆలోచించాను తీయాలా వద్దా అని, కానీ ఒక లాస్ట్ స్టూడెంట్గా నా గొంతు నేను రేస్ చేయకపోతే ఇంకెవరు రేస్ చేస్తారు? కాబట్టి నేను ఇచ్చిన లింక్లో మీ యొక్క అభిప్రాయాన్ని నోట్ చేసి మీ యొక్క పిటిషన్ని రేస్ చేయండి. అలానే ఎవరెవరికైతే మీరు డిమాండ్ చేస్తున్నారో రీ ఎలక్షన్కి కానీ రీకౌంటింగ్కి కానీ మీరు మళ్ళీ కింద కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అలాగే ఎవరు కూడా ఈ విషయాన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను న్యాయం జరిగిందా లేదా అని ప్రూఫ్స్ అడుగుతున్నాను. ప్రూఫ్స్ చూపించి మీరు మీ సెలబ్రేషన్స్ బాగా చేసుకోండి అని నేను ఈ వీడియోలో నేను చెప్పిన విషయాలపైన మీ అందరూ అగ్రి అయితే కనుక వీడియోకి లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. నేను పెట్టిన లింక్ కూడా షేర్ చేసి అందరినీ దానిలో పోల్స్ అనేది పెట్టమనండి, పిటిషన్ అనేది రేస్ చేయమని చెప్పండి. ఏం జరుగుతుందో చూద్దాము, మంచి జరగాలని అయితే ఆశిద్దాము. రేపు ఏ గవర్నమెంట్ స్థిరంగా ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా బాగా చేసి గవర్నమెంట్ డెవలప్ చేయడమే కదా మనకు కావాల్సింది, డెవలప్ చేయాలని ఆశిస్తూ ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే do like, share, comment and subscribe to Village Vakil Vasavi channel.